Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే మేము 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అదేవిధంగా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. దాంట్లో కూడా మనం రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాం. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్స్లో కంపల్సరీ జాయిన్ కండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా జీపీఓ గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ కోర్సు మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే అవైలబుల్ ఉంది. సో దీనిలో మీకు నూతన అంశాలు కూడా చేర్చబడతాయి. ఇదే ప్రైస్లో ఒకవేళ మనకు సిలబస్ కనుక చేంజ్ అయినట్లయితే దానికి అనుగుణంగా ఆ క్లాసెస్ కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా TGPSC group 1 prelims full video course అనేది అందుబాటులోకి వచ్చింది. ఇది Telugu medium and English medium. దీంతో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మనం డేట్ వైజ్గా ఒక షెడ్యూల్ ఇచ్చాం. సో టాపిక్ అండ్ డేట్ వైజ్గా టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంకా అదే కాకుండా TGPSC group 2 English medium కావచ్చు, తెలుగు మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇక్కడ 4 పేపర్స్ అయితే మీకు అందించడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు జనరల్ స్టడీస్ ఫుల్ కోర్స్ AEAWకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది తీసుకొచ్చాం. ఈ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటిది విత్ ఇన్ 50 to 6 డేస్లో మీకు కంప్లీట్ కాబడతాయి. ఇప్పటివరకు అయితే ఒక 200+ అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా SI, constable, forest beat officer కావచ్చు, వివిధ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగాలపై CM తప్పుడు లెక్క అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. కాంగ్రెస్ పాలనలో భర్తీ చేసిన ఉద్యోగాలు 11,000, 60,000 ఇచ్చామని ముఖ్యమంత్రి గప్పాలు. మాచారం సభలో హద్దులు దాటినటువంటి అబద్ధాలు, CM Revanth మాటలు విని నివ్వరపోయిన నిరుద్యోగులు, ముక్కున వేలేసుకున్న విద్యారంగ నిపుణులు అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను మన ఛానల్లో షార్ట్ రూపంలో పోస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారన్నది ఒకసారి చూద్దాం. అధికారంలోకి రాగానే ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం 5,089 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చింది. మరో 6,000 పోస్టులకు నోటిఫికేషన్ వివిధ దశల్లో ఉందంటూ ఇక్కడ మనం చూడవచ్చు. అయితే బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసిన 45,000 ఉద్యోగాలను కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుంటున్నది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిఎస్సి, హెల్త్ డిపార్ట్మెంట్లో ఈ అసిస్టెంట్ సర్జన్లు కావచ్చు, అసోసియేట్ ప్రొఫెసర్లు అండ్ గ్రూప్ 2 కింద lab technician and nursing officer, pharmacist నియామకాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఆరోగ్య శాఖలో మొత్తంగా 5,213 పోస్టులను ఆ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్లు ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. అలాగే మనకు బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి గ్రూప్ 1 503 పోస్టులతో ఇచ్చింది కదా, దానికి ఒక 60 పోస్టులు చేర్చి 563 పోస్టులకు తిరిగి నోటిఫికేషన్ ఇచ్చారు. ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ 11,246 పోస్టులను భర్తీ చేసిందని చెప్పేసి ఇక్కడ వీలైతే రావడం జరిగింది. అయితే 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు, 1,00,000 ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గప్పాలు కొట్టడంపై విద్యారంగ నిపుణులు, మేధావులు, విద్యార్థులు పెదవి విరుస్తున్నారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వివరాలు కూడా ఇచ్చారు. హెల్త్ డిపార్ట్మెంట్లో ఎట్లా ఇచ్చారు, అదర్ డిపార్ట్మెంట్లో డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఎన్ని భర్తీ చేశారు, విద్యాశాఖలో ఎన్ని, ఇంకా వైద్య శాఖలో ఎన్ని అంటూ ఇక్కడ చూడవచ్చు. టోటల్గా చూసినట్లయితే 11,246 ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ హయాంలో భర్తీ చేశారని చెప్పేసి ఇక్కడ వీళ్ళు న్యూస్ అయితే రాశారు. దాంతోపాటు ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఇక్కడ చూడవచ్చు. సో జూటా మాట అంటూ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 16 నెలల్లో 50,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులను ఆదుకున్నాం. ఆనాటి ప్రభుత్వంలో నోటిఫికేషన్ల కోసం చిక్కడపల్లిలో ధర్నాలు జరిగేవి. ఉస్మానియా, కాకతీయ వర్సిటీలో ఉద్యమాలు చేసిర్రు. కానీ మన ప్రభుత్వంలో వెంట వెంటనే నోటిఫికేషన్లు ఇస్తుంటే కష్టమవుతుందని నిదానంగా నోటిఫికేషన్లు ఇవ్వండి, అవసరమైతే కొన్ని తగ్గించండి అని ధర్నాలు చేసే పరిస్థితి వచ్చిందంటూ ఇక్కడ చూడవచ్చు. దేశంలో ఎక్కడా కూడా నోటిఫికేషన్లు వద్దని వాయిదా వేయాలని ధర్నాలు జరగలేదు. అంటే దీనిని బట్టి నిరుద్యోగుల పట్ల మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అర్థం చేసుకోండి అంటూ మనకు నిన్న అమ్రాబాద్ మండలం జరిగినటువంటి మాచారం సభలో CM రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇవి. దీనికి సంబంధించి ఆల్రెడీ మీకు నిన్న ఒక వీడియో రూపంలో కూడా పోస్ట్ చేశాను. ఇది అయితే 100% తప్పు. సో చాలామంది నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడో మనకు రివైజర్ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి గత 3-4 నెలల నుంచి ప్రభుత్వం చెప్తూనే వస్తుంది. ఎస్సీ వర్గీకరణ వల్ల అది కూడా లేట్ అయింది. సో ఎప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారని చెప్పేసి కొన్ని లక్షల మంది నిరుద్యోగులు అయితే వెయిట్ చేస్తున్నారు. సో వాటికి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు TGPSC నుంచి రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మనకి ఏదైతే ఈ women development and child welfare department CDPO ఉద్యోగాలకు సంబంధించి ఈ మెడికల్ ఎగ్జామినేషన్ డేట్స్ అయితే వచ్చాయి. ఎవరైతే ఈ మెడికల్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క పేర్లు, ఆల్ టికెట్ నెంబర్స్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ వారికి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఇచ్చారు. అంటే వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ ఈ డేట్లో మీరు వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సరోజినీదేవి ఐ హాస్పిటల్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈఎన్టీకి సంబంధించి వేరే హాస్పిటల్ ఇచ్చారు. ఒకసారి మీరు వీటికి సంబంధించి ఈ హాల్ టికెట్స్ ఉన్న వాళ్ళు ఆ పర్టికులర్ డేట్లో అటెండ్ కాండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ పోస్టులకు సంబంధించినటువంటి మన కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు కదా 29/12/2024న. సో వీటికి సంబంధించినటువంటి ప్రైమరీ కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు ఈ పర్టికులర్ వెబ్సైట్కి వెళ్ళి ప్రైమరీ కీని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే హైడ్రా డ్రైవర్ పోస్టులకు పోటెత్తిన యువత అంటూ మనం చూడవచ్చు. 200 పోస్టులకు గాను బారులు తీరిన నిరుద్యోగులు. నిన్న మనం దీనికి సంబంధించి చూసాం. సో హైడ్రా ప్రకటించినటువంటి డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు నిరుద్యోగ యువత భారీ సంఖ్యలో తరలివచ్చారు. హైడ్రా ఆధ్వర్యంలో మనకు వివిధ విభాగాల్లో 200 ఖాళీలను భర్తీ చేసేందుకు ఇటీవల నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ పోస్టులన్నీ విపత్తు నిర్వహణ, ప్రభుత్వ ఆస్తుల పర్యవేక్షణ వంటి విభాగాలకు చెందినవి, వాహనాలు నడపడానికి సంబంధించినవిగా ఉన్నాయి. అయితే ఈ ఉద్యోగానికి డ్రైవింగ్ లైసెన్స్ అండ్ సంబంధిత డ్రైవింగ్ అనుభవంతో పాటు 2022-23లో ఈ స్వల్ప మార్కులతో కానిస్టేబుల్ ఉద్యోగాలకు దూరమైనటువంటి అభ్యర్థులకు మాత్రమే అర్హులుగా హైడ్రా అయితే పేర్కొంది. అయితే అందులో భాగంగా తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఇచ్చినటువంటి నివేదికలో పేర్లు ఉన్నవారిని దరఖాస్తులు, ఆ పేర్లు అయితే ఎవరైతే ఉంటాయో వాళ్ళ యొక్క దరఖాస్తులు మాత్రమే సిబ్బంది స్వీకరించారంట. కాగా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునేందుకు వేల సంఖ్యలో నిరుద్యోగులు వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే అప్పుడు మిస్ అయినటువంటి లాస్ట్లో మనకు ఫైనల్ ఎగ్జామ్ రాసి మిస్ అయినటువంటి అభ్యర్థులకైతే అవకాశం కల్పించారు. చాలామంది దీనికి అటెండ్ అయినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో 26 నుంచి ఈ లైసెన్స్డ్ సర్వేయర్లకు శిక్షణ అంటూ మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. 10,000 మంది దరఖాస్తు, ప్రయోగాత్మకంగా 3 గ్రామాల్లో మ్యాప్ డిజిటలైజేషన్ అండ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి అప్లై చేసినటువంటి మెంబర్స్ 10,000 మంది దాకా అప్లై చేశారు కదా. ఏ డిస్టిక్ నుంచి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఏ కేటగిరీ నుంచి ఎన్ని వచ్చాయి అనేది కూడా నేను మన టెలిగ్రామ్లో PDF పెట్టాను, ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ 5 లక్షల మందికి యువ వికాసం అంటూ చూడవచ్చు. జూన్ 2న మంజూరు పత్రాల పంపిణీ, నెలకు రూపాయలు 2,000 కోట్లు ఖర్చు చేయనటువంటి ప్రభుత్వం 3 నెలల్లో యూనిట్లు గ్రౌండింగ్ చేయాలని లక్ష్యం అంటూ ఇక్కడ చూడవచ్చు. కార్పొరేషన్ల వారిగా ఎన్ని దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి ఇచ్చారు. ఎస్సీ కావచ్చు, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనార్టీ పరంగా చూసినప్పుడు టోటల్గా వచ్చిన దరఖాస్తుల సంఖ్యకు సంబంధించి ఇక్కడ మీరు ఒక టేబుల్ రూపంలో చూడవచ్చు. జూన్ 2న వీటికి సంబంధించి అయితే ఏవైతే ఉన్నాయి కదా మంజూరు పత్రాలు పంపిణీ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో చూసినట్లయితే మనకు జనరల్ స్టడీస్ ఆర్థమెటిక్ సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అదేవిధంగా current affairs, recent current affairs పైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఇటీవల మనకు ఎక్కువ వార్తల్లో ఉన్నటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్కి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ మనం వెలుగు సక్సెస్లో చూడవచ్చు. అదేవిధంగా ప్రపంచంలోని తొలి ఏఐ డాక్టర్ క్లినిక్ అంటూ మనం నిన్న చూసాం. అదేవిధంగా తీస్తా ప్రహార్ సైనిక విన్యాసాలకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. నిన్నటి కరెంట్ అఫైర్స్, ఈ రోజు కరెంట్ అఫైర్స్ కలిపి అయితే మీకు అందిస్తున్నాను. నిన్న మనం వీడియో చేయలేదు కనుక సో కంపల్సరీ లైక్ చేయండి, మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. దాంట్లో కూడా రెగ్యులర్గా ఇవి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా పోస్ట్ చేస్తున్నాను. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మన మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సూదితో పొడవకుండానే రక్త పరీక్ష అంటూ చూడవచ్చు. దేశంలోనే తొలిసారిగా నీలోఫర్లో ప్రయోగం, ఇది గుర్తుంచుకోవాలి. సో దేశంలోనే మొదటిసారిగా ప్రభుత్వ ఆసుపత్రి నీలోఫర్లో మనకు ఈ అమృత్ స్వస్థ్ భారత్ కార్యక్రమంలో భాగంగా సూదితో పొడవలసినటువంటి అవసరం లేకుండానే రక్త పరీక్ష చేసి ఏ ఆధారిత డయాగ్నోస్టిక్ సాధనాన్ని మనకు తీసుకురావడం జరిగింది. ఇది తీసుకొచ్చినటువంటి సంస్థ కనుక చూసినట్లయితే మనకు ఈ క్విక్ వైటాల్స్ అనే సంస్థ తీసుకొచ్చింది. ఇది గుర్తుంచుకోవాలి ఈ సంస్థ పేరు. దాని ద్వారా ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకొని వచ్చారట. రక్త పరీక్షలు చేయించుకుంటే రిపోర్ట్ల కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. కానీ ఈ పీపీజీ పరికరం మన ముఖాన్ని స్కాన్ చేసి ఒక్క నిమిషంలోనే ఫలితాలను అందిస్తుందట. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ సంస్థ పేరు గుర్తుంచుకోండి. తీసుకొచ్చినట్టు ఆసుపత్రి ఏంటి మనకు ఈ నీలోఫర్ ఆసుపత్రి అని చెప్పేసి గుర్తుంచుకో. అది కూడా ఒక ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఆహార ధాన్యాల ఉత్పత్తి 1664 లక్షల టన్నులు అంటూ చూడవచ్చు. 2024-25లో 6.8% వృద్ధి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్. మనకు కేంద్ర మంత్రి శివరాజ్ చౌహాన్ వెల్లడించారు. ఇది అఫీషియల్ కనుక గుర్తుంచుకోవాలి. 2025 ఆర్థిక సంవత్సరంలో భారతదేశ ఆహార ధాన్యాల ఉత్పత్తి 6.8% పెరిగి దాదాపుగా 1663.9 లక్షల టన్నులకు చేరిందట. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సోమవారం మీడియాకు వెల్లడించారు. 24-25లో మనకు 106 లక్షల టన్నులకు పైగా పెరిగి ఇది 1663.91 లక్షల టన్నులకు చేరుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీంతోపాటు మనకు వృద్ధి కనుక చూసినట్లయితే 6.8% అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ వృద్ధి రేటు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అల్కరాజ్దే పై చేయి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. Rome Open Master Series title కైవసం, ఫైనల్లో నెంబర్ 1 సిన్నర్పై వరుస సెట్లో విజయం. సో మనకి ఏదైతే ఈ రోమ్ ఓపెన్ మాస్టర్ సిరీస్ ఉంది కదా టెన్నిస్కి సంబంధించి ఎవరు గెలిచారని చెప్పేసి అడగవచ్చు, అల్కరాజ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. గెలిచినటువంటి ఎవరిపైన అంటే మనకు సిన్నర్ పైన. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ ఇది నిన్నటి కరెంట్ అఫైర్. 17 మంది ఎంపీలకు సంసద్ రత్న అవార్డు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఏదైతే ఈ భర్తృహరి మహతాబ్ కావచ్చు, రవి కిషన్లతో సహా మొత్తం 17 మంది పార్లమెంటు సభ్యులకు సంసద్ రత్న అవార్డు ప్రకటించారు. అలాగే 2 పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలకు కూడా ఈ అవార్డులు ఎంపికయ్యాయంట. పార్లమెంటుకు చేసినటువంటి కృషికి గాను ఎంపీలకు ఈ అవార్డులు ప్రదానం చేస్తారు. సో ఈ ఇయర్కి సంబంధించి ఎంతమందికి వచ్చినాయి? 17 మందికి వచ్చినాయని చెప్పేసి గుర్తుంచుకోండి. మొత్తం మంది పేర్లు అవసరం లేదు, ఇక్కడ సంఖ్య పెద్దగా ఉన్నప్పుడు సంఖ్యను గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో వీలైతే మీకు ఇక్కడ 17వ లోక్సభలో అత్యుత్తమ ప్రదర్శన చేసినటువంటి వారి యొక్క లిస్ట్ కూడా ఇచ్చారు, ఒకసారి చూస్తే చూడండి. ఓవరాల్ సంఖ్యను మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే షాఫ్ ఫుట్బాల్ చాంప్ భారత్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఈ షాఫ్ అండర్-19 ఫుట్బాల్ ఛాంపియన్షిప్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ టైటిల్ని అయితే నిలబెట్టుకుంది. ఆదివారం జరిగినటువంటి ఫైనల్లో బంగ్లాదేశ్ను ఓడించి మనం మరొకసారి అంటే లాస్ట్ ఇయర్ ఇప్పుడు ఈ టైటిల్ని అయితే నిలబెట్టుకోవడం జరిగింది. అండర్-19 ఫుట్బాల్కి సంబంధించినటువంటి టోర్నమెంట్ భారత్కు వచ్చింది కనుక వరుస 2 ఇయర్స్లో వచ్చింది కనుక గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ 12,600 కోట్లతో ఇందిరా సౌర గిరి జల వికాసం అంటూ చూడవచ్చు. దీని గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్లో చాలాసార్లు చెప్పాను. నిన్న ఈ స్కీమ్ను CM గారు ప్రారంభించడం జరిగింది. స్కీమ్ను నేడు ప్రారంభించినటువంటి CM, ఇది నిన్నటి కరెంట్ అఫైర్స్ కనుక ఇట్లా ఉంది. సో నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం వేదికగా దీన్ని అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ దీనికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ సమాచారం కూడా మనం చూడవచ్చు. నేను వీలైతే ఒక షార్ట్ వీడియో చేస్తాను. ఇది రిలీజ్ చేసినటువంటి డేట్ గుర్తుంచుకోండి, వేదిక ఇంపార్టెంట్, మాచారం అమ్రాబాద్ నాగర్ కర్నూలు జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని ద్వారా 2,30,735 మంది గిరిజన రైతులకు 6.69 లక్షల ఎకరాలకు ఈ భూ యాజమాన్యపు హక్కులను కల్పించడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకోవాలి. అండ్ దీనిపై ప్రజాప్రభుత్వం దాదాపుగా 12,600 కోట్లు రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో ఈ సౌర విద్యుత్ సాగు సౌకర్యం కోసం కల్పిస్తుందన్నమాట. అక్కడ ఏదైతే పోడు భూములకు వారికి యాజమాన్య హక్కులు కల్పించి విద్యుత్ సౌకర్యం దేంతో అంటే సోలార్ ద్వారా 100% సబ్సిడీతోటి ఆ సాగుకు యోగ్యమైనటువంటి ఆ కరెంటును వీళ్ళు సోలార్ ద్వారా అందించబోతున్నారు అనమాట. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ బిందు సేద్యం కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ అంటారు దీన్ని, ఉద్యానవన పంటలకు ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వబోతున్నారు అనమాట. సో ఇంపార్టెంట్ స్కీమ్ ఇది, 100% అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మనకు గిరిజనులకు సంబంధించి కావచ్చు, SC ST సంక్షేమానికి ఉండేటువంటి పథకాలపైన కొంచెం ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తారు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే PSLV C61 విఫలం అంటూ చూడవచ్చు. ఇది కూడా మనకు నిన్నటి కరెంట్ అఫైర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇది మూడో దశలో సాంకేతిక లోపం, వైఫల్యం విచారకరం, భావి మిషన్లు యథాతథం, ఇస్రో చైర్మన్ నారాయణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న మనకి ఏదైతే ఈ PSLV C61 ప్రయోగం ఉంది కదా, సో ఇది విఫలం కావడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇప్పటివరకు 63 ప్రయోగాలు చేస్తే ఈ PSLV సిరీస్లో విఫలమైనటువంటి ఇది మూడవది అనమాట. ఇప్పటివరకు ఉన్నాయి ఇది మూడు. 1990లో అభివృద్ధి చేసినప్పుడు ఫస్ట్ ఒకటి విఫలమైంది, దాని తర్వాత మళ్ళీ 2017లో ఒకటి విఫలమైంది, ఇప్పుడు మళ్ళీ అనమాట. ఈ వరుసగా ఈ మూడు విఫలమైనాయి కదా, వాటి పేర్లను గుర్తుంచుకోండి ఏ ఏ ఇయర్స్లో అనేది. ఇది PSLV C39 కూడా విఫలమైంది అనమాట. అండ్ ఫస్ట్ది అండ్ ఇప్పుడు 61, ఈ మూడింటిని గుర్తుంచుకోండి విఫలమైనవి. ఇంకా నెక్స్ట్ భారత మొదటి అణుపరీక్షకు 51 ఏళ్ళు అంటూ చూడవచ్చు. ఇందిరా నాయకత్వంపై కాంగ్రెస్ ప్రశంసలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఏదైతే 1974 మే 18 తొలిసారిగా రాజస్థాన్లో పోఖ్రాన్లో అణుపరీక్షలు జరిగాయి కదా, అది మనకు మళ్ళీ మే 18 నాటికి 51 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుందని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి కంటెంట్ కూడా మీరు చదివేయడం ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైస్కే మనం మంచి క్లాసెస్ అండ్ వాటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకసారి చూడండి. Thanks for watching.